22 నెలల పాలన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ విధంగా అనిపిస్తుంది?
కాంగ్రెస్ గవర్నమెంటు వచ్చినప్పటి నుండి ప్రజలు ఏమనుకున్నారంటే, ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు అవి ఇవి కొంచెం ఏదైనా పెన్షన్లు కానివ్వండి, ఇంకా వేరే వేరే కూడా అన్నీ మనకు మంచిగానే ఉన్నాయి కదా. ఇప్పుడు వేరే ప్రభుత్వం వాళ్ళు ఏం ఆశ పుట్టించారు, పెన్షన్లు మేము ఎక్కువ పెంచుతాం, వికలాంగులకు 4,000 నుండి 6,000 చేస్తాం, వితంతువులకు 2,000 నుండి 4,000 చేస్తాం, ఇంకా లోన్లు పెట్టిస్తామని చెప్పిండ్రు. అన్నీ ఏమేమో చెప్పి వాళ్ళను మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు అయితే వేయించుకున్నారు. ఓట్లు వేయించుకున్నంత వరకే ఓటుకు కూడా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళు పాదయాత్ర చేసి మేము అది చేస్తాం, మేము ఇది చేస్తామని అన్నారు. కాబట్టి గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మనకు అవి ఇవి రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు మంచిగా చేసిండ్రు కదా, సరే చేస్తారేమో చూద్దాం, కొంచెం మార్చుదాం ప్రభుత్వాన్ని అన్న ఉద్దేశంతో ప్రజలు ఏం చేసిండ్రు, ఓట్లు వేసిండ్రు వీళ్ళకు. ఓట్లు వేయంగానే అసలు ఉన్నది అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు కదా, అండ్ల నుండి ఇండ్ల నుండి దునికినోళ్ళు కదా వాళ్ళు. అసలైన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే సరే ప్రజల గురించి ఏమన్నా ఆలోచించేవారు కావచ్చు. వాళ్ళు ఎందుకైంది కాదు, డబ్బు సంపాదించుకోవడానికి ఆ పార్టీల నుండి ఈ పార్టీల నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు అందరు ఇక్కడ. వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారా, ప్రజలకు ఇస్తారా? అది లేదు. ప్రజల కోసం ఆలోచించేది లేదు. కనీసము 100 రూపాయలు 50 రూపాయలేదో చీర గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా చీరలు ఇచ్చిండ్రు. చీరలు ఇచ్చినప్పుడు ఆ చీర మాకు పనికి రాదు, అది రాదు, ఇది రాదు అని చెప్పి ప్రజలతో అనిపించారు. సరే ఆ పనికి రాని చీర కూడా మన ముఖానికి గతి లేదు కదా రేవంత్ రెడ్డికి. ఆ 2 సంవత్సరాలు అయింది. ఇప్పుడు 2 సంవత్సరాల నుండి గెలిచినాక ఒక సంవత్సరానికి సరే వీలు కాలేదనుకుందాం, 2 సంవత్సరాల నుండి చీరలు తయారు చేయడానికి మనుషులు దొరుకుతలేరా?
బతుకమ్మకి ఒక్కొక్కరికి 2 చీరలు ఇందిరమ్మ చీరలు పంపిస్తున్నాము, పంపించామన్నట్టు కూడా చెప్పారు కదా, మరి ఎట్లా మీకు?
అసలు ఇందిరమ్మ చీరలు కాదు కదా, ఏ చీర లేదు, ఏ చీర లేదు, ఒక్కొక్కటి గతి లేదు అని ముఖానికి కానీ రెండు రెండు చీరలు ఇస్తాడని చెప్తాండు. అది కూడా ఇందిరమ్మ చీర అట. ఇందిరమ్మ బతుకమ్మ చీరే అని బతుకమ్మకు ఆడపడుచులు, బతుకమ్మకు ఏదో సరే ఉన్నోళ్ళు లేనోళ్ళు ఉంటారు, ఎవరైనా కనీసం పండుగకు ఒక కొత్త చీర కట్టుకోవాలి అనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఈ చీరను బతుకమ్మ చీరే అని పేరు పెట్టి అందరికీ ఆడపడుచులందరికీ అందజేయడం జరిగింది. రంజాన్ నెల వస్తే తోఫా రూపంలో ఒక ప్యాకేజ్లో ఒక డ్రెస్సు, లేడీస్ వాళ్ళకి ఎవరన్నా ఆడపిల్లు ఉంటే పంజాబీ డ్రెస్ దానిలో ప్యాకింగ్లో గత గవర్నమెంట్లో కేసీఆర్ గారు మైనార్టీస్కి రంజాన్ పండుగ అప్పుడు వాళ్ళకు తోఫా రూపంలో ఒక ప్యాకేజ్లో ఒక డ్రెస్సు, పంజాబీ డ్రెస్సు ఒక ఆడపిల్ల ఉంటే ఒక భర్తకు 6 మీటర్లు
అంటే పోయిన గవర్నమెంట్.
అంటే ఒక కిట్ లెక్క పంపించండి మీకు.
క్లాత్ 6 మీటర్లు క్లాత్, అందులో ఒక శారీ ప్రతి ఒక్కరికి రంజాన్లో, క్రిస్టమస్ అప్పుడు కూడా ఇలాగనే, దసరా అప్పుడు మాత్రం అన్ని ఏ కుల మతం లేకుండా అందరికీ ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఇంట్లో 10 మంది ఉంటే 10 చీరలు. కాదు ఒకటే ఇస్తాం రెండే ఇస్తాం అని కూడా కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి చీరలు ఇచ్చిర్రు. కనీసం వీరి ముఖానికి మనిషి ఒక్కటి ఇవ్వడానికి గతి లేదు. అది కూడా మళ్ళీ ఇందిరమ్మ చీర అట. ఇందిరమ్మ చీర అంటే అది ఇందిరమ్మ కట్టుకొని పెట్టిన చీరేనా? లేకుంటే రేవంత్ రెడ్డి భార్య కట్టుకొని ఇడిచిపెట్టిన చీర ఇస్తారా? అసలు ఏమని పేరు పెట్టిర్రు? ఇందిరమ్మ చీర అంటే ఏంటిది? దానికి అర్థం వాళ్ళకి తెలుసా అసలు? అసలు ఇందిరమ్మ ఉన్నదా? ఇందిరమ్మ ఉన్నదా? ఇందిరమ్మ చీర ఇవ్వడానికి వాళ్ళు ఇందిరమ్మ కట్టుకొని ఇడిచిపెట్టిన దాచిపెట్టిర్రా చీరలు? ఇందిరమ్మ చీర అట ఇప్పుడు. సరే ఇందిరమ్మ చీరనో ఏ చీరనో వాళ్ళు ఏదో ఒకటి పేరు పెట్టుకున్నారు, ఆ చీర ఏది మరి అని ఇలా ఇబ్బందులు పడుతున్నారు.
మీ ఎమ్మెల్యే పనితీరు ఏ విధంగా ఉన్నది ఇక్కడ?
ఇప్పుడున్న ఎమ్మెల్యేనా? అసలు ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎవరో కూడా తెలియదు మాకు.
ఇప్పుడు
అసలు మాకు కాదు, ప్రజలలో మీరు వెళ్ళండి, అసలు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు అని అడగండి, దాస్యం వినయ్ భాస్కర్ గారు అని అంటారు. అసలు ఆ ఓట్లకు కూడా రాలేదు, ఓట్లకు కూడా కనీసం క్యాన్వేజింగ్ కూడా మనిషి అవపడలేదు.
ఎవరు మీ రాజేందర్?
నాయిని రాజేందర్ అట అసలు ఎవరో ఏమో, అసలు ఆ మనిషిని చూపెట్టి మనిషి ఎవరమ్మా అంటే ఏమో మాకు తెలియదు అంటారు ఎవరైనా. గతంలో ఉన్న వినయ్ భాస్కర్ గారి ఫోటో చూపెట్టండి, ఈయన ఎమ్మెల్యే అంటారు. అలా ఉంది ఇప్పుడున్న ప్రభుత్వం సంగతి, అలా ఉంది. రేవంత్ రెడ్డి మాత్రం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చింది మాత్రం కాంగ్రెస్ను ఏదో ఉద్ధరించాలి చేయాలి అని కాదు, డబ్బు సంపాదించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. కనీసం 100 రూపాయలు 50 రూపాయలు పెట్టి ఆడపడుచులకు ఒక చీర ఇవ్వలేని పరిస్థితి ఉంది గవర్నమెంట్ అంటే ఎంత దిగజారి ఉంది ప్రభుత్వం, అసలు చెప్పడానికే సిగ్గుగా ఉంది. ఇదే పరిస్థితి ఇలా ఉంది అని మేము అటు ఇటు మాట్లాడుకుంటుంటే మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ గారు ప్రతి సంవత్సరం పార్టీ ఆఫీస్లో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు. ఈసారి పోయినసారి ఏసారైనా కానీ అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు చేయడం కాకుండా గవర్నమెంట్ ఉన్నా లేకున్నా నేను మీకు ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నా అని చెప్పి దాస్యం వినయ్ భాస్కర్ గారు బతుకమ్మ సంబరాలు ఒకరోజు ముందే 2 రోజుల ముందే బతుకమ్మ సంబరాలు జరిపించి అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఆడపడుచులందరికీ వచ్చిన వాళ్ళ ఆడపడుచులందరికీ 2-3 వేల చీరలు పంపిణీ చేశారు.